S అక్షరంతో మీ పేరు ప్రారంభమైతే 2026లో మీ జాతకం మొత్తం ఎలా ఉంటుందో తెలుసుకోండి. మనలో చాలామందికి తమ జాతకం తెలుసుకోవాలని ఉంటుంది. అయితే మీ పేరులోని మొదటి అక్షరం ఎస్ అనే అక్షరంతో ప్రారంభమైతే ఈ 2026వ సంవత్సరంలో మీ సంపూర్ణ జాతకం మొత్తం ఈ వీడియోలో తెలుసుకోండి. ఆరోగ్యం, వివాహం, ఆదాయం, అదృష్టం, దురదృష్టం, రాబోయే ప్రమాదాలు, అలాగే మీ భవిష్యత్తులో జరగబోయే ఊహించని సంఘటనలు, ఇలా ఎన్నో అద్భుతమైన విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకోండి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఎస్ అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వ్యక్తులకు ఈ 2026వ సంవత్సరం అత్యంత శక్తివంతంగా ఉండబోతుంది. ముందుగా ఈ లక్షణాలు మరియు గుణగణాల గురించి తెలుసుకుందాం. ఎస్ అక్షరం పేరు గల వ్యక్తులు చూడగానే ఆకట్టుకునేలా ఉంటారు. మాట తీరులో స్పష్టత, గంభీరత ఉంటుంది. మీరు కష్టపడే వ్యక్తిత్వం గలవారు. మీరు మీ శ్రమను నమ్ముకుంటారు. ఏ పనినైనా మధ్యలో వదిలేయడం అస్సలు నచ్చదు. మీకు కోపం ఎక్కువగానే ఉంటుంది. ముక్కుసూటిగా మాట్లాడే వ్యక్తిత్వం మీది. కానీ కొన్ని విషయాలను మాత్రం మీ మనసులోనే గోప్యంగా ఉంచుకుంటారు. మీ మనసులోని మాటను అంత త్వరగా బయట పెట్టరు. ఎంతటి కష్టం వచ్చినా ముఖం పైన చిరునవ్వుతోనే కనిపిస్తారు. ఈ 2026వ సంవత్సరంలో మీ ఆర్థిక పరిస్థితి అలాగే ఖర్చుల గురించి తెలుసుకుందాం. ఈ 2026వ సంవత్సరం మీకు డబ్బు పరంగా మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. 2026 జనవరి నుండి మే వరకు మీ ఆదాయం సాధారణంగానే ఉంటుంది. కానీ జూన్ తర్వాత నుండి మీ సంపద అకస్మాత్తుగా పెరుగుతుంది. ఇక వ్యాపారాలు చేసేవారికి మాత్రం అధిక లాభాలు కలిసి వస్తాయి. ఇక ఖర్చుల విషయానికి వస్తే ఈ ఏడాది మీ విలాసాల కంటే మీ అవసరాలకి ఎక్కువ ఖర్చు అవుతుంది. ముఖ్యంగా పాత అప్పులు తీర్చడానికి, ఇల్లు కొనుగోలు చేయడానికి, ఏదైనా స్థలం కొనుగోలు చేయడానికి ఇలా పెద్ద మొత్తంలో డబ్బును ఖర్చు చేస్తారు. ఎస్ అక్షరంతో మొదలయ్యే వ్యక్తులు ఖచ్చితంగా ఒక ముఖ్యమైన విషయాన్ని తెలుసుకోవాలి. ఈ 2026వ సంవత్సరం ఆగస్టు నెలలో ఎవరికి పెద్ద మొత్తంలో అప్పు ఇవ్వకండి. ఎందుకంటే ఆగస్టు నెలలో ఎవరికైనా అప్పు ఇస్తే అది తిరిగి రావడం చాలా కష్టం అవుతుంది. ఇక ఆరోగ్య విషయానికి వస్తే ఈ 2026వ సంవత్సరంలో శని మరియు రాహుల సంచారం వల్ల ఆరోగ్య విషయంలో కొంచెం అప్రమత్తంగానే ఉండాలి. ముఖ్యంగా ఈ 2026లో జీర్ణ సమస్యలు వేధిస్తాయి. అలాగే కంటి చూపు మందగించడం మరియు కీళ్ళ నొప్పులు వచ్చే అవకాశం ఉంది. ఇక అధిక పని ఒత్తిడి వల్ల రక్తపోటు పెరిగి బీపీ వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీ ఆరోగ్య విషయంలో తప్పనిసరిగా కొద్ది జాగ్రత్తలు తీసుకోండి. ఇక వాహనాలు నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా జూలై మరియు సెప్టెంబర్ నెలలో వాహన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ రెండు నెలల్లో వాహనాలు వేగంగా నడపకుండా జాగ్రత్తగా ఉండండి. ఇక 2026వ సంవత్సరంలో మీ శత్రువుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. దాదాపు 3 నుండి 5 శత్రువులు ప్రధానంగా కనిపిస్తున్నారు. మీ చుట్టూ తిరిగే వ్యక్తులే మీకు శత్రువులుగా ఉంటారు. మీ విజయాలను చూసి పైకి పొగుడుతూ మీ వెనుక గోతులు తవ్వుతూ ఉంటారు. ముఖ్యంగా మీ బంధువర్గంలోని ఒకరు మీకు వ్యతిరేకంగా పావులు కదిపే అవకాశం ఉంది. అలాగే మీ చుట్టూ ఉండే కొంతమంది మనుషులు మీ గౌరవాన్ని దెబ్బతీయడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి 2026వ సంవత్సరంలో ఎవరిని తేలికగా నమ్మకండి. 2026 సెప్టెంబర్ తర్వాత నుండి వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ మనసుకు నచ్చిన భాగస్వామి లభిస్తారు. ఇక 2026వ సంవత్సరంలో భార్యాభర్తల మధ్య చిన్నపాటి మనస్పర్ధలు రావచ్చు. మూడో వ్యక్తి జోక్యం వల్ల మీ దాంపత్య జీవితంలో సమస్యలు పెరుగుతాయి. 2026 సంవత్సరం నవంబర్ నెలలో అగ్ని ప్రమాదాలు లేదా విద్యుత్ ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి వాటికి వీలైనంత దూరంగా ఉండండి. ఇక అదృష్టం దురదృష్ట విషయానికి వస్తే ఈ సంవత్సరం మీ తల్లిగారి తరపున ఆర్థికంగా లాభపడతారు. ఆస్తులు కలిసి వచ్చే యోగం ఉంది. ఇక దురదృష్టం విషయానికి వస్తే S అక్షరం పేరు గల వ్యక్తులు ఈ సంవత్సరం ఎవరికి కూడా షూరిటీ సంతకాలు పెట్టకండి. లేదంటే మీరు చిక్కుల్లో పడతారు. ఇక ఉద్యోగాలు చేసే వ్యక్తులకు ఈ 2026 సంవత్సరంలో మీరు ఊహించని విధంగా ట్రాన్స్ఫర్ రావచ్చు. ఇంకా ఈ 2026 సంవత్సరం అవివాహితులకు వివాహ గడియలు దగ్గర పడతాయి. మీరు చేసే ప్రతి పనిలోనూ స్పష్టత ఉంటుంది. కానీ మీ తల్లిదండ్రుల సలహాలను కూడా వినడం నేర్చుకుంటే ఇంకా ఈ సంవత్సరం అంతా మీకు తిరుగు ఉండదు. ఈ 2026 సంవత్సరంలో కలిసి వచ్చే నెలలో మార్చి, మే మరియు సెప్టెంబర్, ఇంకా డిసెంబర్. ఈ 2026 సంవత్సరం డిసెంబర్ నెలలో అంటే ఏడాది చివరిలో మీరు ఒక పెద్ద ఆస్తిని కానీ వాహనాన్ని కొనే అవకాశం ఉంది. ఈ 2026 సంవత్సరంలో మీ జీవితంలో ఎలాంటి ఆపదలు లేకుండా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవించాలంటే శ్రీ మహావిష్ణువుని అలాగే ఆంజనేయ స్వామిని ఎక్కువగా పూజించండి. ఇక మీ అదృష్ట సంఖ్య 1, 9. అదృష్ట రంగు పసుపు, ఎరుపు మరియు తెలుపు. ఈ 2026వ సంవత్సరం S అక్షరం గల వారికి జాతకం ఈ విధంగా ఉంటుంది. తెలుసుకున్నారు కదా. ఈ వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.